ఫ్రెండ్స్, మనమైతే ఇక్కడ మిట్టసాంపురం గ్రామానికి చెందిన రైతు దగ్గర మనం ఇంతకుముందు మాట్లాడిన విధంగా అయితే ఇక్కడ చేను అయితే చూస్తున్నారు ఫ్రెండ్స్. విజువల్స్ అయితే ఈ విధంగా ఉన్నవి వాళ్ళ చేను అయితే. ఇక్కడ కమ్మర్షిడి ఇక్కడ వేయడం అయితే జరిగింది. చూస్తున్నారు కదా కమ్మర్షిడి. ఇక్కడ ప్రజెంట్గా అయితే పత్తి పగిలింది. ఇది తీసింది అయితే మొత్తం ఇంతకుముందు ఫస్ట్ టైం ఒకసారి అయితే తీయడం అయితే జరిగింది ఈ చైన్ని. ఇది రెండోసారి మళ్ళీ పగిలిందని అయితే రైతు చెప్తున్నాడు. ఇది మొత్తం చేను మొత్తం పగిలింది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా పత్తి అయితే ఇక్కడ ఈ విధంగా అయితే చేను మొత్తం పగిలింది. మళ్ళీ రెండోసారి కూడా ఫస్ట్ టైం ఒకసారి అయితే తీశారు వాళ్ళు చేను మొత్తము. మళ్ళీ రెండోసారి కూడా అయితే వాళ్ళు తీయడం అయితే జరిగింది. ఇక్కడ చూస్తున్నారు ఫ్రెండ్స్, వాళ్ళైతే గత ఎన్ని సంవత్సరాల నుంచి పంటలు అయితే వేసుకుంటూ అయితే వస్తున్నారు. కానీ వాళ్ళకి ఎక్కువగా దీంట్లో అయితే లాభాలు అయితే రావట్లేదని అయితే రైతులు అయితే చెప్తున్నారు. ఇక్కడ వాళ్ళు పెట్టిన పెట్టుబడి అయితే దానికైతే సరిపోతున్నాయి, కానీ మాకైతే ఏం మిగులుబాటు అయితే కావట్లేదని అయితే రైతులు చెప్తున్నాడు. పంటలు ఇక్కడ గత ఎన్ని సంవత్సరాల నుంచి వేసుకుంటూ వస్తున్నారు, కానీ మాకు ఏ సంవత్సరంలో కూడా లాభాలు అయితే రాలేదు. ఇక్కడ మేము వీటిని బీడు పెట్టలేక వాళ్ళైతే పంటలు అయితే వేసుకోవడం జరుగుతుంది. అందులో ఇక్కడ వాళ్ళ సొంతం భూమి కూడా కాదు ఫ్రెండ్స్ ఇది. వాళ్ళు కౌలుకి వేసుకున్న డబ్బులు కూడా ఎకరకు వచ్చేసి 30,000 అయితే కౌలు ఇవ్వడం అయితే జరుగుతుంది వాళ్ళ రైతులు. మీ పేరేనా?
నా పేరు రాముడు సార్. రాముడు.
ఏ ఊరు మీది?
మిట్టసోంపురం.
మిట్టసాంపురం.
అవును సార్.
మీరు గత ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ మీరు చేన్లు కౌలుకి వేసుకుంటున్నారు?
ఇది 8 సంవత్సరాల గురించి చేసుకుంటా సార్.
8 సంవత్సరాలు.
సార్.
మొత్తం ఎన్ని ఎకరాలు వేసుకున్నారు?
ఇది 3 ఎకరాలు ఉంటుంది సార్.
మొత్తం కౌలుకి వేసుకున్నారా 3 ఎకరాలు?
అవును సార్.
కౌలు ఎంత ఇస్తున్నారు ఎకరకి?
30,000 ఇస్తున్నాం సార్.
మీరు ఎన్నేళ్ళ నుంచి వేసుకుంటున్నారు కౌలుకి ఇది?
కౌలుకు 8 సంవత్సరాల కింద నుండి చేసుకుంటున్నా.
8 సంవత్సరాల నుంచి కౌలు వేసుకుంటూనే వస్తున్నారు.
అవును సార్.
మళ్ళీ ఈ సంవత్సరం ఏమేమి వేస్తారు పంటలు 3 ఎకరాల్లో?
ఈ సంవత్సరం 2 ఎకరాలు పత్తి పెట్టినా సార్, ఓ ఎకరా ఊరుమడి వేసుకున్నా.
ఇక్కడ వరి కూడా వేసుకున్నారు దీంట్లోనే.
అవును సార్. అవును సార్.
ఇదేది వెరైటీ అది? ఇది
ఇది వెరైటీ కావేరి సార్. ఇది
కావేరి. ఎక్కడ తీసుకున్నారు విత్తనాలు ఇవి?
ఎమ్నూరులే సార్. ఎమ్నూరులో.
ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ విత్తనాలు వాడుతున్నారు ఎమ్మిగనూరులో?
ఎమ్మిగనూరులో 10 సంవత్సరాల నుండి వాడుతున్నాం.
అక్కడే వాడుతున్నారు విత్తనాలు.
ఇంకెక్కడంటే అక్కడే సార్.
అంటే ఇప్పుడు మళ్ళీ మంచి క్వాలిటీ,
ఒకటే షాప్లో అయితే లేదు మనకి. ఎక్కడ మంచి దొరికితే అక్కడ తెచ్చుకున్నాం.
అది ఇప్పుడు మళ్ళీ మీకు క్వాలిటీ విత్తనాలు ఇచ్చినారా? మంచి విత్తనాలే?
క్వాలిటీ మంచివే సార్. ఈఎస్ కంపెనీ మంచివే. ఏమంటే వర్షాలు లేక చెట్టు పెరుగుదల లేక చెట్టు బాగా పెరగలేదు అన్నమాట పైర.
దానివల్ల పెరగలేదు మీకు పైరు.
వర్షాలు లేక కట్టడలకు వేరు, వానకు పెరిగేది వేరు కదా. వానకైతే బాగా పెరుగుతుంది అనమాట. అందుకోసం ఇట్లా అయింది ఇది.
మొత్తం ఇప్పుడు సీడిపై ఇది కమ్మరి సీడు ఎన్ని ఎకరాలు వేసినారు? ఇది వరి ఎన్ని ఎకరాలు వేసినారు? మొత్తం
ఎకరా వరి మడి సార్, ఎకరా కమ్మరి సీడు, ఎకరా సీడు పత్తి పెట్టాను.
3 రకాలు పెట్టినారు అయితే ఇప్పుడు ఈ సంవత్సరం.
అవును సార్. అవును సార్.
పోయిన సంవత్సరం కూడా ఇవే వాడినారా మీరు?
పోయిన సంవత్సరం మాస్ వేసింది సార్.
పోయిన సంవత్సరం మార్చుకున్నారు, ఈ సంవత్సరం కూడా చేంజ్ చేసినారు.
మాస్ వేసింది. అవును సార్.
మీరు గత 8 సంవత్సరాల నుంచి ఎక్కువగా పంటలు వేసింది, ఎక్కువ ఏ పంటలు వేసినారు?
పత్తే సార్ ఎక్కువ. ఒకసారి ఏమో మిరప పెట్టింటి పోయిన సంవత్సరం, మిరప ఏం రాలేదు సార్, నష్టం వచ్చి బాగా.
పోయిన సంవత్సరం నష్టం వచ్చింది మిరప,
అవును సార్. రేట్ లేక మచ్చకాయ కూడా అంత నష్టం వచ్చింది.
నష్టపోయినారు పోయిన సంవత్సరం అయితే.
అవును సార్.
ఎంత లాస్ అయినారు?
అయినా సార్ ఓ లక్ష రూపాయలు ఉంటుంది.
లాస్ అయినారు.
అవును సార్.
దానికి పెట్టిన పెట్టుబడి కూడా రాలేదు మీకు అయితే.
రాలేదు సార్.
ఈ సంవత్సరము అది లాస్ వచ్చినందుకు ఈ సంవత్సరం చిడిపత్తి కమ్మరి చీడి వేసినారు.
అవును సార్.
ఈ సంవత్సరం కూడా ఎట్లా ఉంది మరి పంటలు?
ఈ సంవత్సరం వరి మడి కూడా వస్తుందో రాదు సార్. ఎట్లా కూడా నీళ్ళు లేవు, ఎరువు తగ్గుతుంది.
మీకు నీళ్ళు ఇక్కడ ఎక్కడి నుంచి వస్తాయి?
ఈ నీళ్ళు తుంగభద్ర డ్యామ్ నుంచి సార్ వచ్చేది.
డ్యామ్ నుంచి ఇక్కడ ఎక్కడికి వస్తాయా?
ఇటు ఇంకా
కాలువల ద్వారా వస్తారా? ఏమన్నా పైప్ లైన్ వేసుకున్నారు మీరు చేన్లకు?
పైప్ లైన్ వేసారు సార్.
చేన్లకు డైరెక్ట్ దాని నుంచి ఇక్కడ వాడతాయి మీకు లైన్లు.
ఆడ మోటార్ వేసి ఇక్కడ
మీరు ఇప్పటి వరకు ఎంత పెట్టుబడి పెట్టిండ్రు వీటికి?
పెట్టిన సార్. కూలీలకు లక్ష రూపాయలు ఉంటుంది కూలీలకు.
మొత్తం 3 ఎకరాలకు ఎంత పెట్టుబడి పెట్టినారు ఇప్పుడు?
పెట్టుబడి అంటే ఓ లక్ష రూపాయలు ఉంటుంది సార్.
1,00,000 రూపాయలు పెట్టినారు పెట్టుబడి ఇప్పటి వరకు.
కూలీలకు ఓ లక్ష ఉంటుంది.
కూలలకి 1,00,000 రూపాయలు, 2 లక్షలు అయింది ఇప్పుడు పెట్టుబడి.
2 లక్షలు ఏంటో సార్. సార్.
ఇప్పుడు ఈ సంవత్సరం మళ్ళీ 2 లక్షలు పెట్టుబడి పెట్టినారు కదా, మీకు ఏమైనా మిగులుబాటు అవుతుందా?
అదైతే ఇప్పుడు తెలియదు సార్, మరో తర్వాత తెలుస్తుంది, ఆగస్టులో తెలుస్తుంది.
ఈ పత్తి అంతా సేల్ అమ్మిన తర్వాత మనకు దానికి వచ్చే ఎంత పోతుంది కింట అనేది, మనకు ఎంత మిగులుతుంది అనేది అమ్మిన తర్వాత తెలుస్తుంది మీకు.
ఇంకేం 60,000 ఏమో పోతాను సార్.
కింట 60,000 పోతుంది. ఈ రకం విత్తనాలు చీడిపత్త ఏ రకం విత్తనాలు అన్నారు అవి?
అంటే సిడిపత్తి అది. అది కావేరీ ఉంటుంది సార్, కావేరీ.
కావేరి. అవి కింట 60,000 పోతుంది. అది
వాళ్ళే తీసుకుంటారు సిడిపత్తి. సిడిపత్తి 600 తీసుకుంటారు.
ఆర్గనైజర్లు తీసుకొని పోతారేమో వాళ్ళు తీసుకొని మీకు ఏమైనా మిగిలితే వాళ్ళు మీకు ఇస్తారు,
వాళ్ళు డబ్బులు ఇచ్చింటారు కదా మనకి, పట్టుకొని మిగిలితే ఇస్తారు, మీకు సరిపోతే వాళ్ళే తీసుకుంటారు.
వాళ్ళు తీసుకుంటారు ఇక.
అంతే సార్. మరి ఏమన్నా అప్పు పడినా కానీ మరి కట్టిస్తారు మనతోటి.
అయితే ఏమన్నా మీకు అప్పు దాంట్లో మీకు లాస్ వచ్చినా కూడా మీతో మళ్ళీ రిటర్న్ తీసుకుంటారు.
మనం అప్పు పడితే కట్టిస్తారు మరి.
ప్రతి సంవత్సరం ఇట్లే జరుగుతుందా మీకు?
అవును సార్. 10 సంవత్సరాలు
ఏ సంవత్సరంలో ఎక్కువ లాభాలు వచ్చినాయి మీకు?
రాలేదు సార్. వ్యవసాయంలో అయితే ఎక్కువ ఏం రాలేదు, ఏమంటే కుండలాగా చేస్తున్నాం అంతే.
ప్రతి సంవత్సరం ఏ సంవత్సరం మీకు లాభాలు రాలేదు?
ఇది ఏం రాలేదు సార్.
ఏ సంవత్సరం 20,000 మిగలలేదా మీకు? ఏ సంవత్సరం కూడా ఏ పంటలు కూడా
మిగిలితే సార్ ఇటు ఖర్చులకి, మందులకి, కూలీలకి, మన ఖర్చుకి అయిపోతుంది సార్.
దానికే సరిపోతాయి.
మిగిలింది అయితే లేదు,
ఒక్క ఏ సంవత్సరం కూడా మిగలలేదు మీకైతే.
మిగలలేదు సార్.
పెట్టిన పెట్టుబడులకన్నా సరిపోతాయా? దానికి దానికన్నా మీకు లాస్ చేయకుండా దానికి దానికన్నా సరి చేస్తున్నారు.
సరిపోతుంది సార్, సరిపోతుంది. సరిపోతుంది.
చూస్తున్నారు ఫ్రెండ్స్, వాళ్ళైతే మరి ఈ విధంగా ఆయన చెప్పిన విధంగా అయితే ఇక్కడ ఇది కమ్మరి సీడి కాదు ఫ్రెండ్స్, ఇది సీడిపత్తి. ఇది చూస్తున్నారు కదా, సీడిపత్తి అయితే ఈ విధంగా అయితే ఉంది. వాళ్ళు ఈ చీడిపత్తి స్టార్ట్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ చూస్తున్న కాయలు కూడా వాటి సైజు కూడా చూడండి ఫ్రెండ్స్. వాళ్ళు ఇక్కడ చేయడం అయితే జరిగింది సీడిపత్తి కూడా. వాళ్ళు సీడిపత్తికి అయితే ఈ విధంగా అయితే రింగులు వేసి సీడిపత్తి చేయడం అయితే జరిగింది. చూస్తున్నారు ఫ్రెండ్స్, మళ్ళీ సీడిపత్తికి అయితే ఈ విధంగా కాయలు కూడా సైజు ఉండడం అయితే జరుగుతుంది. మొత్తం సీడిపత్తి ఫ్రెండ్స్ ఇదైతే మొత్తం దీన్ని కూడా వాళ్ళు ఎకర అయితే కౌలుకి వేసుకోవడం అయితే జరిగింది.